పెద్దపల్లి జిల్లా బిజెపిలో మరోసారి బగ్గుమన్న వర్గపోరు. దుగ్యాల ప్రదీప్ రావు వర్గం పార్టీ కార్యక్రమాలకు ఆహ్వానించలేదంటున్న రామకృష్ణారెడ్డి వర్గం స్టేట్ జనరల్ సెక్రటరీ కాసం వెంకటేశ్వర్లు పాల్గొన్న సభలో నేలపై కూర్చొని నిరసన వ్యక్తం చేసిన రామకృష్ణారెడ్డి వర్గం నేతలు. పెద్దపల్లి నియోజకవర్గ బీజేపీ పార్టీలో వర్గ పోరు మరోసారి బహిర్గతమైంది. దుగ్యాల ప్రదీప్ రావు వర్గం తమను పార్టీ కార్యక్రమాలకు ఆహ్వానించడం లేదంటూ మాజీ ఎమ్మెల్యే గుజ్జుల రామకృష్ణారెడ్డి వర్గం నిరసన వ్యక్తం చేసింది. పెద్దపల్లి పట్టణంలో దుగ్యాల ప్రదీప్ రావు వర్గం నిర్వహించిన జిల్లా స్థాయి భారతీయ జనతా పార్టీ సమావేశంలో మాజీ ఎమ్మెల్యే గుజ్జుల రామకృష్ణారెడ్డి వర్గం నాయకులు వేదిక ముందు నేలపై కూర్చొని నిరసన వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాసం వెంకటేశ్వర్లు మాట్లాడుతుండగా పార్టీ నిర్వహించే సమావేశాలకు తమను ఆహ్వానించడం లేదని రామకృష్ణారెడ్డి వర్గం నాయకులు వాగ్వాదానికి దిగారు. పార్టీ నిర్వహించే సమావేశాల్లో తమ వర్గానికి ప్రాధాన్యత ఇవ్వకపోతే రాబోయే రోజుల్లో జాతీయ నాయకత్వానికి ఫిర్యాదు చేస్తామని హెచ్చరించారు.
మండల కమిటీ ఎన్నికలకు సంబంధించి మీ ఎలక్షన్ ఆఫీసర్ భూమయ్య గారు వచ్చేసి ఎలక్షన్ అంటే మండల కమిటీకి సంబంధించి మండల అధ్యక్షుని ఎన్నికకు సంబంధించినటువంటి విషయంలో మనం ఇప్పుడు చెప్తాము. ఆయన వచ్చేసి మీకు ఫారమ్స్ ఇస్తాడు, రేపటి నుంచి ఆ పని స్టార్ట్ చేయాల్సి ఉంటుంది.
కనీసం కూర్చుందాం అన్నా కూడా అవన్న స్వామి. ఇప్పుడు మీరు ఒక స్టేట్ జనరల్ సెక్రటరీ రోజు అలా మీరు ఒక సుపీరియర్గా వచ్చారు, వచ్చి మీరైనా రిక్వెస్ట్ చేస్తారు కానీ లోకల్గా ఉన్నటువంటి జిల్లా అధ్యక్షులు జిల్లా టీం అని ఏమైనా పట్టించుకుంటున్నారా? జిల్లా అధ్యక్షుడిగా తెలుసు కదా మేము. అవన్న మీరు కాదు, జిల్లా అధ్యక్షుడికి అయితే తెలుసు కదా. మీరు చెప్పిండానే మీకు విలువిచ్చే మీకు గౌరవం ఇచ్చే కూకున్నాం ఇక్కడ కూర్చున్నాం అంతే. మీరు మీటింగ్ కానీ అన్నాను సార్.
నేనైతే రిక్వెస్ట్ చేస్తున్నా. దీనికి సంబంధించింది ఇంకేమైనా డౌట్ ఉంటే చెప్పండి, తర్వాత వాళ్ళతో మాట్లాడి నేను పంపిస్తాను. ఇది నాకు ఇచ్చే, నేను తీసుకుపోతాను. నేను ఏమంటే జిల్లా పార్టీ ఇప్పుడు అందుబాటులో ఉంటాడు, ఈ 2 రోజులు ఇచ్చేయండి. అరే ఎలక్షన్ లైన్ మీ అభిప్రాయం చెప్పుదులేండి. 7 పేర్లు తీసుకొచ్చిన దాంట్లో జిల్లా కోర్ కమిటీలో విస్తృతంగా చర్చ చేస్తారు. చర్చ చేసిన తర్వాతనే మూడు పేర్లు పంపుతారు. స్టేట్ పార్టీ కూడా ఒక పేరు పంపమంటలే.
అంటే నేను ఎందుకు డౌట్ వచ్చింది?
ఇంకా కూడా క్రియాశీల